అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఈయనేం బటన్స్ నొక్కుతాడు. అనంతపురంలో ఎంపీ ఉన్నాడు ఒక ఆయన, లైవ్లోనే బటన్ చెప్తుంటాడు. అటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదానికి బటన్ నొక్కే కార్యక్రమం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పద్దెనిమిది పదకొండు లక్షల ఎనభై వేల ఇండ్లు కట్టే ఇండ్లు ఇచ్చాడు, బటన్ నొక్కాడా అని అడుగుతున్నా. యాభై నాలుగు లక్షల మందికి రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చాడు, బటన్ నొక్కకుండానే ఇచ్చాడు కదా అని అడుగుతున్నా. దాదాపు ఎనభై ఆరు లక్షల నాలుగు వేల మూడు వందల నాలుగు మంది డ్వాక్రా గ్రూపులకు ఇరవై వేల కోట్ల రుణాలు ఇచ్చాడు కదా, బటన్ నొక్కాడా అని అడుగుతున్నా. నాలుగు లక్షల ముప్పై వేల మంది నిరుద్యోగులకు రెండు వేల రూపాయలు భృతి ఇచ్చాడు, ఆయన ఎప్పుడన్నా బటన్ నొక్కాడా అని అడుగుతున్నా. లక్ష ఎనభై ఏడు వేల మంది బాలికలకు సైకిళ్ళు ఇచ్చాడు కదా, ఆయన ఏమైనా బటన్ నొక్కాడా అని అడుగుతున్నా. దాదాపు ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేశాడు కదా, ఎప్పుడన్నా బటన్ నొక్కాడా అని అడుగుతున్నా. బటన్ నొక్కకున్నా కానీ ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచించి కార్యక్రమాలు చేస్తాయి. గతంలో ఏ ప్రభుత్వం అయినా మీ అకౌంట్లకు డబ్బులు ఇస్తారు, ఈయన ప్రతిదానికి కూడా బటన్ నొక్కేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండు జగన్. అందుకనే ఈ జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఈ కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులు చాలా మంచి వాళ్ళు, అపారమైనటువంటి అనుభవం, మంత్రిగా చేసిన అనుభవం ఉంది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు విద్యార్థిగా, విద్యార్థి నాయకునిగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా అపారమైన అనుభవం ఉంది. పైన మోడీకి ఉంది. ఈ త్రిమూర్తుల కలయికతోటి ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలి అని అడుగుతున్నా. అందుకనే డ్రైవింగ్ వచ్చిన మంచి డ్రైవర్ ఉన్నారనుకో, బస్సులో ప్రశాంతంగా కూర్చుంటాం. డ్రైవింగ్ రాను చేతులు పెడితే వాడు బొందలేస్తాడో, మన భవిష్యత్తు ఏం చేస్తాడో తెలియదు. కాబట్టి సమర్థవంతమైన ఈ నాయకత్వాన్ని నమ్ముకోండి, ఈ రాష్ట్ర భవిష్యత్తును తీర్చిదిద్దుకోండి అని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అందుకనే మహిళలారా, పూజ్యులు, గౌరవనీయులు, విజ్ఞులు, విజ్ఞానవేత్తలు, దేశభక్తులు, పుర ప్రముఖులు, గ్రామ పెద్దలు, యువకులు, మా అక్క చెల్లెళ్ళందరూ దాదాపు ఈ ప్రాంగణం మొత్తం పదివేల మంది ఉన్నారు. పది రోజులు రోజు ఒకరిని మార్చండి, మీరే లక్ష మంది అవుతారు. ఈ రాష్ట్రం అనకాపల్లి నుంచి ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతోటి గెలిపించేటువంటి బాధ్యత మీదే అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. జెండాలు వేరైనా ఎజెండా ఒక్కటే అయ్యింది. అందుకనే ఇంటిపై జెండా, ఒంటిపై కండువా, దినమంతా ఉండాలి, జనమంతా చూడాలి, ఊరూరు తిరగండి, గొంతెత్తి చెప్పండి, జగన్మోహన్ రెడ్డి అరాచకాలను గెలిపించండి. ఈ కూటమి అభ్యర్థులను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మీరందరూ కూడా కలిసి కట్టుగా, కలిపి జట్టుగా, పార్టీకి పట్టుగా రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం ముందుకు పోవాలి. ఈ కూటమి గెలిస్తే పరిశ్రమలు వస్తాయి, పారిశ్రామికవేత్తలు వస్తారు, పెట్టుబడులు వస్తాయి, నైపుణ్యం కలిగేటటువంటి విద్య వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు వస్తాయి, మన ఆస్తులకు విలువ వస్తుంది, అన్ని రకాలుగా మనం ముందుకు పోతాం. అందుకనే విప్రో రావాలంటే కూటమి అభ్యర్థికి వెయ్యాలి, విసనకర్ర రావాలంటే జగన్మోహన్ రెడ్డికి వెయ్యాలి, గూగుల్ రావాలంటే కూటమి అభ్యర్థికి వెయ్యండి, గులకరాలు రావాలంటే జగన్మోహన్ రెడ్డికి వెయ్యాలనేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అందుకనే మీరందరూ కూడా పెద్ద ఎత్తున వీళ్ళను దీవించండి, అఖండ మెజార్టీతోటి గెలిపించండి అని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇంతమంది.